స్వాతంత్ర పోరాట యోధులకు, పోరాట యోధులకు
జోహార్ జోహార్. జోహార్ జోహార్.
జోహార్, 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 జోహార్.
జోహార్ జోహార్. జోహార్ జోహార్.
ఆదివాసుల ఐక్యత ఆదివాసుల ఐక్యత జై జనసేన, జై జనసేన,
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. జై జనసేన, జై జై జనసేన.
రహదారి సదుపాయాలు తెగిపోవడం, రోడ్డు సదుపాయం అందుబాటులో లేకపోవడం, కరెంటు సదుపాయం లేకపోవడం, ఫోన్ల సదుపాయం లేకపోవడం వంటి అనేక రకాల సవాళ్ళతో కూడుకున్నటువంటి విధానాలు మనమంతా ఎదుర్కోవడం జరిగింది. అలాంటి కష్టకాలంలో కూడా కష్టాలు ఉండేటటువంటి తమ తోటి ప్రజానీకానికి సహకారం అందిస్తూ వాళ్ళ కోసం మన ఆలోచన విధానం కొనసాగిస్తూనే సభ్యత్వం నిర్వర్తించడం మన బాధ్యతగా భావించి మరి ఈనాడు అరకు నియోజకవర్గంలో 1370 క్రియాశీలక సభ్యతలు చేయడం జరిగింది. అందులో కొంతమంది 100 దాటి సభ్యతలు చేసిన వ్యక్తులు ఉన్నారు. వాళ్ళందరూ ఇప్పుడు సన్మానం చేయబోతున్నాం. ఆ రకంగా పాడేరు నియోజకవర్గానికి వచ్చేసరికి 2051 సభ్యత్వాలు నమోదు చేసుకోవడం జరిగింది. ఇక్కడ పోటా పోటీగా కూడా కొంతమంది పనిచేశారు. ఎవరికైతే మనం లింకులు ఇచ్చామో లింకులు ఇచ్చిన వాళ్ళందరూ సక్రమంగా పనిచేస్తుంటే 3000 సభ్యతలు దాటి ఉండేది. అయినప్పటికీ కేవలం స్వాతంత్ర పోరాట యోధులకు, పోరాట యోధులకు
జోహార్ జోహార్. జోహార్ జోహార్.
జోహార్, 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 జోహార్.
జోహార్ జోహార్. జోహార్ జోహార్.
ఆదివాసుల ఐక్యత ఆదివాసుల ఐక్యత జై జనసేన, జై జనసేన,
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. జై జనసేన, జై జై జనసేన.
కూడా వేదికపై కూర్చోబెట్టలేకపోయాము, ఎవరు తప్పుగా భావించొద్దు. ఇప్పుడు ఈ సన్మాన కార్యక్రమం మనం కొనసాగిద్దాం, తర్వాత భోజన కార్యక్రమానికి వెళ్దాం. ఇప్పుడు ఎవరెవరైతే ఇప్పుడు కొన్ని పేర్లు వరకు నాకు తెలుసు. ఇప్పుడు నేను నా అకౌంట్లోనే 263 సభ్యత్వాలు నేను చేశాను.
నేను ఎందుకంటే మంచిదనే ఉద్దేశంతో నేను కూడా బాధ్యత తీసుకొని నా అకౌంట్లో నేను ఈ సభ్యత నమోదు నేను కావాలంటే 500 1000 కావాలంటే ఒక్కడనే చేయగలను, అది ఇబ్బంది ఏం లేదు. కానీ మిగతా వాళ్ళని ప్రోత్సహిస్తూ నేను చేయాలనే ఉద్దేశంతో మిగతా వాళ్ళని ప్రోత్సహిస్తూ నేను కూడా 265, 63 కాదు 65, 265 సభ్యతల్ని నా అకౌంట్లో చేయడం జరిగింది. ఇప్పుడు ఈ 100 దాటి సభ్యతలు చేసిన వాళ్ళకి ఒక క్రమ పద్ధతులు అయిపోయిన తర్వాత 50 నుంచి 100 దాటిన వాళ్ళకి కూడా పరిచయ కార్యక్రమం చేసుకుందాం. మొదటగా మండల అధ్యక్షులు ఒక్కసారి ఈ ముందుకు వచ్చేలా నించొని జస్ట్ పరిచయ కార్యక్రమం చేసుకున్న తర్వాత మిగతా కార్యక్రమం చేద్దాం. పాడేరు అధ్యక్షుడు బాలు ప్రశాంత్, రామకృష్ణ వచ్చిన వాళ్ళు ఇంకా ముందు రండి, ఎదురుగా అలా అలా లైన్ నిల్చోండి. వీళ్ళు కేవలం ఎందుకంటే వేదికలో కూర్చోబెట్టి మాట్లాడిపించే సమయం కూడా లేకపోవడం వల్ల మండల అధ్యక్షులుగా మరి వీళ్ళకి కనీసం మనం పరిచయ కార్యక్రమం కూడా చేయకపోతే వాళ్ళకి అవమానించినట్టు ఉంటుంది. కాబట్టి కనీసం ముందు పరిచయ కార్యక్రమం వరకు కానిద్దాం. వాళ్ళ ద్వారా ఆ సన్మాన కార్యక్రమానికి వాళ్ళు భాగస్వాములు చేసినప్పటికీ మరి వాళ్ళకి ఈ మాత్రం మన గుర్తింపు మనం ఇవ్వకపోతే అది పార్టీ క్రమశిక్షణకు మంచిది కాదు, భవిష్యత్తులో వాళ్ళ నాయకత్వానికి కూడా అది మంచిది కాదనే ఉద్దేశంతో వాళ్ళు కూడా, ఎందుకంటే ప్రతి సందర్భంలో రాజకీయ వ్యవస్థలో ప్రతి ఒక్కరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే గ్రామ స్థాయి నాయకులు ఉంటే పంచాయతీ నాయకులకి గౌరవించుకోవాలి, పంచాయతీ నాయకులు ఆ ఎంపీటీ సెగ్మెంట్ నాయకులకి గౌరవించుకోవాలి, ఆ సెగ్మెంట్ నాయకులు మండల నాయకులకి గౌరవించుకోవాలి, మండల నాయకులు నియోజకవర్గం నాయకులకి గౌరవించుకోవాలి, నియోజకవర్గం నాయకులు జిల్లా నాయకులు గౌరవించుకోవాలి, జిల్లా నాయకులు రాష్ట్ర స్థాయి నాయకులకి గౌరవించుకోవాలి. ఇది ఒక క్రమ పద్ధతిలో జరగాల్సినటువంటి క్రమ పద్ధతి, క్రమశిక్షణ, ఇది ప్రోటోకాల్ విధానం. ఇది తెలియక కొంతమంది ఉన్నారు. ఎందుకంటే ఈరోజు నాయకత్వ స్థానాల్లో ఉన్న వాళ్ళే కాకుండా నాయకత్వ స్థానంలో లేకుండా అంతకంటే బలంగా పనిచేస్తున్న వ్యక్తులు, బలంగా పార్టీకి ఉపయోగపడుతున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. అయినప్పటికీ కూడా ఈ ప్రోటోకాల్ విధానం అనేది మనకు ప్రధానం కాబట్టి ప్రోటోకాల్ విధానం ద్వారా వాళ్ళని మనం గౌరవించుకోవడం అనేది మన సాంప్రదాయం అనేది తెలియజేస్తూ, ఈయన కొయ్యం బాలరాజు బాలు చింతపల్లి గూడెం మండల అధ్యక్షుడు ఆయన, ఈ నందోల మురళీకృష్ణ పాడేరు మండల అధ్యక్షులు, మాసాడి భీమన్న అలియాస్ ప్రశాంత్, నక్సలైట్ అయితే కాదండి అలియాస్ అన్నానని మా ఆయన పెట్టుకున్నాడు ఆయన ప్రశాంత్, ఆయన జీమోడల మండల అధ్యక్షులు, అల్లంగి రామకృష్ణ మరి అరకు మండల అధ్యక్షులు.
ఇది ఈ పరిచయ కార్యక్రమం వరకు. వాళ్ళతో కూడా మాట్లాడిపించే కార్యక్రమం పెడితే ఇక సన్మానానికి మిగతా భోజనానికి ఇబ్బంది అవుతుంది కాబట్టి వాళ్ళకు మాట్లాడిపించట్లేదని అన్యత భావించొద్దని తెలియజేస్తూ వాళ్ళు వాళ్ళ వాళ్ళ స్థానాల్లో కూర్చోవలసిందిగా కోరుతా ఉన్నాను. ఇక మరి జిల్లా కార్యవర్గంలో ఉన్నటువంటి వాళ్ళలో ఈ ఉల్లి సీతారాం గారు, ఈయన మరి సంయుక్త జిల్లా కార్యదర్శి, చింతపల్లి మండలం మడిగుంట గ్రామం ఈయనది. ఈయన మరి అదే 300 క్రాస్ చేసి మరి సభ్యత్వంతో మంచి స్థానంలో నిలబడ్డట్టు వ్యక్తి అని సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ఇక కిట్లంగి పద్మ గారు నాతో పాటు ప్రజారాజ్యం దగ్గర నుంచి కలిసి ప్రయాణం చేస్తున్నటువంటి మరి మెగా అభిమాని కిట్లంగి పద్మ గారు. ఈవిడ మరి జనసేన పార్టీకి విశాఖ ఉమ్మడి జిల్లాకు ఉపాధ్యక్షురాలు ఉన్నటువంటి విషయం మీ అందరికీ తెలుసు. ఆవిడ దివ్యలత మరి పాడేరు మేజర్ పంచాయతీకి గత ఎన్నికల్లో మనం సర్పంచ్గా పోటీకి పెట్టాము. ఆ రోజు నుండి ఈ రోజు దాకా కూడా యాక్టివ్గా పార్టీ కార్యక్రమాలుగా పాల్గొన్న వ్యక్తి. ఇందాక పార్వతి, సాగిన పార్వతి ఆవిడ కూడా సర్పంచ్గా పోటీ చేశారు అక్కడ బీరం పంచాయతీలో అగంపాడు గ్రామం ఆవిడది. ఆ గ్రామం అంతా కూడా పూర్వం కాంగ్రెస్ పార్టీలో ఉండేది. ఆవిడ ద్వారా వాళ్ళ ఆయన వెంకటేశ్వరరావు ఉంటాడు ఇక్కడ, ఆయన వెంకటేశ్వరరావు, పార్వతి, వెంకటేశ్వరరావు వాళ్ళు ఇద్దరు కలిపి మొత్తం గ్రామం అంతా కూడా వేరే పార్టీకి ఒక్కడు లేకుండా మొత్తం గ్రామం గ్రామం అంతా కూడా జనసేన పార్టీలో ఉండేటట్టు కృషి చేస్తున్నారు. ఆ రకంగా గ్రామానికి గ్రామాలు చేరేటటువంటి విధానానికి శ్రీకారం చుట్టిన వ్యక్తి అక్కడ తల్లే త్రిమూర్తులు ఉన్నాడు. అక్కడ ఓ త్రిమూర్తులు ఒకసారి నుంచో, తల్లే త్రిమూర్తులు మన యావత్ గిరిజన ప్రాంతంలోనే గ్రామానికి గ్రామం, గ్రామం అంతా పార్టీలో చేరే విధానానికి రూపకల్పన చేసింది మొట్టమొదటి గ్రామం మన తల్లి త్రిమూర్తుల గ్రామం, వాకపల్లి గ్రామం. అంటే ఈ రకంగా అనేక మందిలో ఒక సరదాగా వెళ్ళిపోయిన వ్యక్తి. అంటే వయసు పెరిగినా కూడా వయసు పరంగా ఆలోచన చేయకుండా ఎప్పుడు చిన్న పిల్లల్లాగా ఏ పని చెప్తే ఆ పని చేస్తూ, నువ్వు వెళ్ళి పలానా పని చేయంటే రాత్రి వర్షమన్నాడు ఎండన్నాడు ఏదన్నాడు వెళ్ళిపోయి పని చేయాల్సిన వ్యక్తులే. అలాంటి వాళ్ళు ఒక ఇద్దరు ఉన్నారు. ఒకటి దాంట్లో ముందు వరుసలో ఉండే వ్యక్తి మా రమణ గారు, తెరవాడ వెంకటరమణ. రమణ గారు లేవండి ఒకసారి. తర్వాత రాజుబాబు గారు వెళ్ళారండి మీరు.
వీళ్ళిద్దరికీ నిజంగా మనం ఎంత చెప్పుకున్నా కూడా తక్కువే. వయసులో ఇప్పుడు 16-18 సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళు కూడా పని విషయంలో వీళ్ళిద్దరితో పోటీ పడలేరు ఎవరు కూడా. ఇదైతే నేను సవాల్ చేసి చెప్పగలను. ఏ పనికైనా మీరు 10 మంది జనాలు తీసుకురమ్మన్నా, 10 రూపాయలు ఖర్చు పెట్టమన్నా, 10 సభ్యత్వాలు చేయమన్నా, అర్ధరాత్రి ఇక్కడ ఉండమన్నా కూడా ఏ పని చెప్పినా పని చేస్తారు వాళ్ళిద్దరు. నిజంగా వాళ్ళిద్దరు ఆదర్శవంతులు. ఇక్కడ మనం గుర్తుంచుకోవాలి ఇలాంటి విషయాలు. ఎందుకంటున్నానంటే చేసిన వ్యక్తులు సీతారాం గారు మీరు కూడా ముందుకు వచ్చేయచ్చు, వెంకట్ మీరు ముందుకు రావచ్చు. ఇక్కడ కూర్చొని మీకు సన్మాన కార్యక్రమం ఉంటుంది, కూర్చోండి. అక్కడ ముందర మీద కూర్చోండి. 200 దాటిన వాళ్ళు, 200 ఒక్క సభ్యత్వం దాటిన సభ్యత్వం ఆ రకంగా చేసిన వ్యక్తుల్ని ఉండాలి. 200కి ఒక్క సభ్యత్వం దాటి అదనంగా చేసిన వాళ్ళు వేదికపైకి కూర్చోవలసిందిగా కోరుతా ఉన్నాం. కూర్చోండి. అది మనం అనుకున్నాం. ఇంకెవరైనా ఉన్నారా 200 దాటిన వాళ్ళు? లేరు కదా. వీళ్ళిద్దరు అంటే నాతో కలిపితే ముగ్గురు. నాకు చేసేది నేనే కాబట్టి నాకు అవసరమైతే వాళ్ళిద్దరికి మనం ఇప్పుడు సన్మాన కార్యక్రమం చేద్దాం. వీళ్ళిద్దరు కూడా 290 చొప్పున చేశారు సన్మాయది సభ్యత్వాలు. 263 నేను చేశాను సభ్యత్వాలు. కాబట్టి వీళ్ళిద్దరిని ఇప్పుడు మనం మొదటగా సన్మానించుకుందాం. తర్వాత 200 నుంచి 100, 100 నుంచి 200 మధ్య చేసాం, నెక్స్ట్ వరుసలు కూర్చోబెడతాం. ఏమంటారు? ఇలా ఒక క్రమ పద్ధతిలో వెళ్దాం. అవునంటారా కాదంటారా? ఓకే.
నమోదు చేసినటువంటి ఉల్లి సీతారాం గారికి మన Incharge గారు డాక్టర్ Wampuru Gangulayya గారు ఘనంగా సన్మానిస్తూ ఉన్నారు. అలాగే ఇంకొక వ్యక్తి మన పార్లమెంట్ వర్కింగ్ కమిటీ సభ్యుడు గొర్రె వెంకట్ గారు, అతను కూడా 290 చేశారండి క్రియాశీలక సభ్యత్వాలు. ఒక్క సభ్యత్వంతో సంఖ్య తగ్గింది కార్యదర్శి గారికి 289 అయ్యింది. గొర్రె వెంకట్ గారికి ఘనంగా సన్మానించడం జరుగుతూ ఉంది మన ఉపాధ్యక్షురాలు చేత. క్లాప్స్, అందరు క్లాప్స్ కొట్టాలి మరి ఆ సౌండ్. 100కు పైగా దాటి
ఇంకెవరున్నారా ఒక్కసారి?
ఈ ఆదివాసీ దినోత్సవం రోజున ఇక్కడ మన ముందు హాజరు కాలేకపోయారు. అయితే అరకు నియోజకవర్గం నుంచి అల్లంకి రామకృష్ణ గారు అరకు మండల అధ్యక్షులు, అలాగే పాంగి మురళి గారు, కోడ చంద్రబాబు గారు. సో వీళ్ళు ముగ్గురు అక్కడ క్రియాశీలక సభ్యత్వాలు పెరగడానికి వాళ్ళ పడ్డ కష్టం, తుఫాను, ఒకవైపు కమ్యూనికేషన్ సిస్టమ్ దెబ్బ పడిపోయింది, రోడ్డు రవాణా వ్యవస్థ మరి మనకందరికీ తెలిసిందే తుఫాను సమయంలో ఎన్ని కష్టాలు చూసాము అని అన్నది. అన్నిటికంటే ముంచంగిపుట్టు మండలం చాలా దారుణమైనటువంటి తుఫాను పరిస్థితుల్లో చిక్కుకుంటే కూడా మురళి గారు చాలా కష్టపడి సభ్యత్వాలు చేయడం జరిగింది. పాడేరు నియోజకవర్గం నుంచి సమయం అయిపోయి కేవలం ఒక్కరోజు అదనంగా ఇచ్చినందుకు గాను తన టార్గెట్ని ఖచ్చితంగా చేరుకున్నటువంటి వ్యక్తి గాజుల శ్రీను గారు. నిజానికి గాజుల శ్రీను గారు తక్కువ షార్ట్ పీరియడ్లోనే చాలా కష్టపడి పనిచేశారండి. క్రియాశీలక సభ్యత్వాలు చేయించడం అంటే కేవలం ఒక వ్యక్తికి భరోసా ఇవ్వడమే కాదు, జనసేన పార్టీ బలోపేతానికి మన వంతు శక్తిని కూడా ఉపయోగించడం అనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. సో కాబట్టి ఇంతమంది ఇంత చక్కగా జనసేన పార్టీ నిర్మాణానికి ఉపయోగపడినటువంటి వ్యక్తులకు మనం ఇవాళ
ఒక్కొక్కటి పేరు కూడా నా ఫోన్ చూస్తే లేట్ అయిపోతుంది, వీళ్ళ దగ్గర అడిగేసి చెప్పేద్దాం. మీదన్నీ టోటల్గా 104.
పాంగి మురళి గారు 104 సభ్యత్వాలు, అల్లంగి రామకృష్ణ గారు
మన చందు
111, కోడ చంద్రబాబు గారు 122,
మన గాజుల శ్రీను గారు
గాజుల సీను గారు 138 సభ్యత్వాలు చేయించడం జరిగింది.
138 గాజుల శ్రీను గారు. ఈ నలుగురు
వీళ్ళందరికీ మన Incharge డాక్టర్ Wampuru.Gangulayya గారు, కార్యదర్శి ఉలి సీతారాం గారు, జిల్లా ఉపాధ్యక్షురాలు కిట్లంగి పద్మ గారు, అధికార ప్రతినిధి
పాడేరు మండల అధ్యక్షులు అంతా ఉమ్మడిగా
దివ్యలత గారు, పార్వతి గారు, పాడేరు అరకు మండలాల అధ్యక్షులు అందరూ ఉమ్మడిగా అందరూ రావాలి.
రమణ గారు బాయలు
అందరూ అన్ని మండలాల అధ్యక్షులు అందరూ కూడా వచ్చి మన 100కు పైగా దాటిన సభ్యత్వాలు చేసినటువంటి వ్యక్తులందరికీ మనం సన్మానం చేసుకోవాలి.
అలాగే ఈరోజు ఈ ఆదివాసీ దినోత్సవం రోజు ఈ సభ ప్రాంగణం కానీ, ఈ సభకు మైకు లైటింగ్, తర్వాత మనకు భోజనానికి సంబంధించినటువంటి అనేక కార్యక్రమాల్లో మన యువ నాయకుడు పాడేరు నియోజకవర్గం సీసాలు భూపాల్ గారు, నందోలు మురళీకృష్ణ గారు, వాళ్ళ యొక్క కృషి మనం మరవలేమండి. వాళ్ళ మార్నింగ్ ఇక్కడ.
పెరుగున్నదమ్మా, ఇది పెరుగు. పెరుగు కొంచెం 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 పెరుగు, సాంబార్ కొంచెం సాంబార్తో తినరు. కొంచెం సాంబార్తో తిన్న తర్వాత పెరుగేసుకోండి. పెరుగున్నది అందరు పెరుగు కూడా వేసుకోండి.
ఏంటంటే సాంబార్ అంతేనా?
మా ఊర్లో, మా ఊర్లో, మా ఊర్లో రాజ్యాంగం మన కల్పించిన ఐదో షెడ్యూల్ని, రాజ్యాంగం మన కల్పించిన ఐదో షెడ్యూలు, రాజ్యాంగం మన కల్పించిన ఐదో షెడ్యూలు, రాజ్యాంగం మన కల్పించిన ఐదో షెడ్యూల్ చట్టాలను, రాజ్యాంగం మన కల్పించిన ఐదో షెడ్యూల్ చట్టాలను.
నాయకత్వం, గంగులయ్య నాయకత్వం. జై ఆదివాసీ, జై జనసేన.
ఆదివాసుల ఐక్యత, జనసేన లక్ష్యం, జనసేన లక్ష్యం, జనసేన లక్ష్యం. ఓ ఆదివాసీ, ఓ ఆదివాసీ, ఓ ఆదివాసీ.